గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయతు సంస్కృతం, జయతు భారతం. అద్య షోడశ దినాంకః సోమవాసరః జూన్ మాసః. ఇవాళ ఒక అలంకారం చెప్పుకుందాం. దీన్ని అనన్వయ అలంకారము అంటారు. అనన్వయము, అన్వయము అంటే ఉదాహరణతో పోటీ, ఉదాహరణలాగా చెప్పటం. అనన్వయము దేనితోనూ సరి సమానం కాదని చెప్పటం. ఎలాగా అంటే ఉపమానోపమేయయో జయ శ్రీ రంగనాయక. జూన్ 16వ తేదీ సోమవారం. ఈరోజు ఇంకొక అలంకారం చెప్పుకుంటున్నాం మనం. అనన్వయాలంకారము. అనన్వయము, దానితో ఇది, దీనితో అది అని లేకుండా దేనికదే అని చెప్పడం కోసం చెప్పే అలంకారం అది. వాడికి వాడే సాటిరా అంటాం అన్నమాట. అది మామూలుగా మనం లోక వ్యవహారంలో అంటుంటాం, వాడికి వాడే సాటిరా అని చెప్పి. ఆమెకు ఎవరు సాటిలేరురా, వాడికి వాడే సాటిరా అంటుంటాం. అంటే ఇంకెవరిని చెప్పడానికి ఉదాహరణ లేడు ఇలాంటి వాడని చెప్పడానికి, అన్నిటికీ మించిన వాడనమాట ఉద్దేశం అది. ప్రతి దాంట్లోని ఏ విషయంలో అయినా సరే, అంటే ఒక్క విషయం ఏది తీసుకున్నా అందులో వాడికి వాడు, దానికి దీన్ని అలంకారం అంటాం. మనం మామూలుగా మాట్లాడే మాటను కూడా అలంకారాలు అవి. మనం ఏదో కొత్తగా అనుకుంటలేదు. మనం అన్నీ అంటే భారతీయుల యొక్క సంప్రదాయంలో మొదటి నుంచి ఏది మాట్లాడినా ఇంట్లో వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఏది చెప్పినా కూడా అదొక అలంకారంగా చెప్పారు. అదన్నీ శాస్త్రవీతమే. మనం ఏదో అనుకుంటున్నాం పెద్దవాళ్ళు చెప్పింది, ముసలి వాళ్ళు చెప్పిన మాటలు పిచ్చి పిచ్చి మాటలు అనుకుంటాం, కాదు. అవన్నీ కూడా ఒక శాస్త్ర నిర్దుష్టమైన శాస్త్రంతో ఉన్నవి ప్రతిదానికి. ఉదాహరణ చెప్తున్నాం చూడండి. నిన్న చెప్పుకుంది అలాగే ఉంది. నిన్న ఉపమాలంకారం చెప్పుకున్నాం, ఇవాళ చూద్దాం అనన్వయాలంకారము అన్నాడు. ఉపమానోపమేయత్వం యదేకస్యైవ వస్తునః ఇందురిందురివ శ్రీమాన్ ఇత్యాదౌ తదనన్వయః. ఉపమానోపమేయత్వం, ఉపమాన ఉపమేయత్వం యత్ ఏకస్య ఏవ వస్తునః. ఇందుః ఇందురివ, ఇందుః ఇందుః ఇవ శ్రీమాన్ ఇది ఆదౌ తత్ అనన్వయః. దీని పదవిభాగం. ఉపమాన ఉపమేయత్వం యత్ ఏకస్య ఏవ వస్తునః, ఏకస్య ఏవ వస్తునః ఒకే వస్తువుకి ఉపమాన ఉపమేయత్వం, ఉపమానము ఉపమేయము రెండు ఒకదానికే చూపిస్తే, ఉపమానం అంటే ఏమిటి, ఉపమేయం అంటే ఏమిటి? నిన్న చెప్పుకున్నాం మనం. ఉపమానము అంటే దేన్ని పోలుస్తున్నామో అది అన్నాం. ఉపమేయము అంటే దేనిని పోలుస్తున్నామో అది, దేనితో పోలుస్తున్నామో అనేటువంటిది ఉపమానము.
పోల్చబడేది ఏదో అది ఉపమేయము. నేను చెప్పుకున్నాం కదా కీర్తి, ఇంకా ఏం చెప్పుకున్నాం? హంస, ఆడహంస, ఆడహంస, కీర్తి ఆడహంసలాగా ఉంది అన్నాం. కీర్తి ఆడహంసలాగా ఉంది అన్నాం. అప్పుడు కీర్తిని దేనితో పోలుస్తున్నాం? ఆడహంసతో పోల్చాం. కాబట్టి ఆడహంస ఏమో ఉపమానమైంది, కీర్తి ఏమో ఉపమేయము అయింది. అలాగే ఇక్కడ కూడా ఉపమానము ఉపమేయము రెండూ కూడా ఒకటే దాంతో అయినప్పుడు, ఒకే వస్తువుకు చెప్పినప్పుడు దాన్ని అనన్వయము అంటారు అన్నాడు. దానికి ఒక చక్కని శ్లోకం కూడా గమ్మత్తుగా చెప్పారు. ఇందురిందురివ శ్రీమాన్, ఇందుహు ఇందుహు ఇవా శ్రీమాన్ శ్రీమంతుడైన వాడు అంటే సౌభాగ్యమైన వాడు, ఐశ్వర్యం గలవాడు అని చెప్పుకోవచ్చు, గౌరవయుక్తమైన వాడు. ఇందుహు ఇందురివా, చంద్రుడు చంద్రుడిలాగానే ఉన్నాడు అన్నట్ట. ఇది అలంకారం. చంద్రుడు చంద్రుడిలాగా ఉండక చంద్రుడు సూర్యుడిలాగా ఉంటాటండి. మనిషి మనిషిలాగా ఉండక మనిషి కుక్కలాగా ఉంటాడా? కాకిలాగా అరిచావే అంటుంటారు కాకి అరుస్తుంటే అప్పుడు గమ్మత్తుగా చమత్కారం అని పూర్వకాలం పెద్దవాళ్ళు. ఏ కాకిలాగా అరవకు అంటుంటారు. అంటే కాకిని అడుగుతున్నారు, కాకినే కాకిలాగా అరవద్దు అంటున్నారు. కాకి కుక్కలాగా అరుస్తుందా? కాదు, చమత్కారం అది. కాకిలాగా అరుస్తున్నామని అంటే నీకు నువ్వే సాటి అని చెప్పడం అక్కడ. ఇక్కడ కూడా ఇందుహు అంటే చంద్రుడు, చంద్రుడు చంద్రుడితోనే సమానంగా ఉన్నాడు అంటే చంద్రుడితో పోల్చేందుకు ఎవరిని చెప్పలేము ఇంకా. అంటే చంద్రుడు అంత అందం గలవాడు కానీ, చంద్రుడంత చల్లదనం ఇచ్చేవాడు కానీ, చంద్రుడంత ఆహ్లాదం ఇచ్చేవాడు కానీ ఇంకోడు లేడు. కాబట్టి చంద్రుడు చంద్రుడే అని, చంద్రుడిలాగానే ఉన్నాడు అంటే అంత గొప్ప అలంకారం అన్నమాట. మనం మాట్లాడి నిత్యము ఉపయోగిస్తూనే ఉంటాం ఇళ్లలో. సామాన్యంగా చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా గ్రామాల్లో కానీ పల్లెటూళ్ళలో కానీ అన్ని చోట్ల కూడా మనము మాట్లాడే మాటలే ఇవి. ఇవి అలంకారం. మనకు తెలియదు, మనం అలంకారం ఉపయోగిస్తున్నాం అని తెలియదు. ఎవడైనా మాట్లాడుతుంటే ఏమిటో గొప్ప అలంకారం మాట్లాడుతున్నాడే అంటాడు. అంటే ఇవన్నీ నిత్య వ్యవహారంలో ఒక ఇది అయిపోయినాయి మన భారతీయ సంప్రదాయంలో. సంప్రదాయం అంతా శాస్త్రం అంతా కూడా ఒక భారతీయ సంప్రదాయంలో కలిసిపోయింది. అది కలిసిపోయింది. మనం ఇవాళ మనం ఏమనుకుంటున్నాం, ఇది అలంకారం కాదు, ఇదేదో గొప్ప విషయం అనుకుంటున్నాం. కాదు కాదు కాదు, చంద్రుడు చంద్రుడిలాగా ఉన్నాడు అని చెప్పాడు. చంద్రుడు చంద్రుడిలాగా ఉన్నాడు అంటే చంద్రుడితో పోలిక చెప్పేందుకు ఇంకొక వ్యక్తికి ఇంకెవరిని మనం చూసుకోలేకపోతున్నాం, అంతలా గొప్పవాడు వాడు, వీడే, వాడు వాడిలాగానే మాట్లాడుతున్నాడు అలాగనమాట. వీడే వాడు, వాడు వాడే, వాడి తగిన వాడు, వాడికి వాడే అన్నింటా వాడికి వాడే సాటి, అన్నింటా వాడికి వాడే సాటి అంటున్నాం. ఇంకోటి సాటి లేదు వాడికి అని అలాగనమాట. దీనికే ఇంకో శ్లోకం కూడా చెప్పారు, చక్కగా చమత్కార చక్కగా శ్లోకం చెప్పారు. ఉదాహరణగా చెప్పారు, గగనం గగనాకారం సాగర సాగరోపమా రామరావణయోర్యుద్ధం రామరావణయోరివ.
ఇది వాల్మీకి రామాయణంలో శ్లోకం. గగనం గగనాకారం, గగనము గగనము యొక్క ఆకారమే. కొంతమంది కొన్ని చోట్ల గగనాకార అని కూడా ఉంది పాఠాంతరం. గగనం గగనాకారం, గగనం ఎలాగుంది? గగనం యొక్క ఆకారంలోనే ఉంది. గగనం అంటే ఆకాశం, ఆకాశం గగనము శూన్యం అంటాడు అమరకోశంలో. కనుక ఆకాశం, గగనం అంటే ఆకాశము, గగనం గగనాకారం, గగనము ఆకాశం ఆకాశం లాగానే ఉందయ్యా అన్నట్ట. ఆకాశం ఆకాశంలాగా ఉండక భూమిలాగా ఉంటుందా అంటే, ఆకాశం అంటే శూన్యం, ఏమీ కనపట్టదు, అలా ఎత్తు అనమాట అనే భావంలో అది గగనం గగనాకారం, ఆకాశం ఆకాశం లాగానే ఉంది. సాగర సాగరూపమా, సముద్రం సముద్రం లాగానే ఉపమానం చెప్పబడుతున్నాం, సముద్రం సముద్రం లాగానే ఉంది అని చెప్పేసిన తర్వాత మనకి ఎందుకు చెప్పాడయ్యా అంటే, రామరావణయోర్యుద్ధం రామరావణయోరివా, రాముడు రావణుడు యుద్ధం చేస్తుంటే యుద్ధం ఎలా ఉందయ్యా అని వర్ణించవలసి వచ్చింది ఆయనకి. రాముడు రావణుడు యుద్ధం చేస్తుంటే యుద్ధం ఎలా చేశారు అని వర్ణించుకున్నాడు. ఎవరు? వాల్మీకి వర్ణిస్తున్నాడు. ఏమని వర్ణిస్తున్నాడు? రామరావణయోరివా, రామరావణులాగా యుద్ధం చేశారయ్యా వాళ్ళిద్దరూను అంటున్నారు. రామరావణులు యుద్ధం చేస్తే రామరావణులాగానే యుద్ధం చేశారు వాళ్ళు అంటున్నారు. అంతేగాని ఇంకోడు ఇంకోడు ఇంక వేరే వాడు సామాన్యమైన పోల్చాం అంటే, రాముడు ఎంత ఉన్నతమైన వాడో, ఎంత గొప్పవాడో, ఎంత విలుకాడో, ఎంత వీరుడో, రావణాసురుడు ఎంత విలుకాడో అంత గొప్పవాడు కాబట్టి వాళ్ళిద్దరు చేసే యుద్ధం కూడా అలాగే ఉంటుంది అన్నారు. చూడండి, ఉదాహరణకి చిన్న మాట చెప్తాను మీకు, అది మీకు ఏదో హాస్యం అనిపించవచ్చు కానీ పూర్వకాలం అంటే ఒక 20 ఏళ్ల క్రితం వరకు కూడా నల్లాలు పంపులు ఉండేవి, వీధి పంపులు ఉండేవి. వీధి పంపుల దగ్గర నీళ్ల కోసం పాపం నీళ్లు మంచినీళ్ళు తాగేందుకు నీళ్లు లేక అందరూ వచ్చేసేసి ఎక్కువగా ఆడవాళ్ళే బిందెలు పట్టుకొస్తుండేవాళ్ళు. బిందెలు పట్టుకొచ్చి అక్కడ లైన్లో క్యూలో పెట్టుకుంటుండేవాళ్ళు. ఎక్కువ మంది అవడం చేత వాళ్ళ వెనక వాళ్ళు కొందరు కొంచెం నోటి దురుసిన వాళ్ళు ముందుకు వెళుతుండేవాళ్ళు, వాడిని కూడా తిడుతుండేవాళ్ళు. వీడు సహించలేని వాళ్ళు వాళ్ళతో పోటాడుతుండేవాళ్ళు. ఎలా పోటాడుకునేవాళ్ళు వాళ్ళు అంటే జుట్టు జుట్టు పట్టుకునేవాళ్ళు, చేతులు చేతులు పట్టుకునేవాళ్ళు, అరుచుకునేవాళ్ళు, బిందెలతో కొట్టుకునేవాళ్ళు. భయంకరంగా ఉండేది అది. వీధి కొళాయిల దగ్గర, వీధి పంపుల దగ్గర ఆడవాళ్ళు చేసేటువంటి పాపం పడే కష్టాలు అంతమంది కష్టాలుగా భావించుకున్నాం పాపం. నిజంగా వాళ్ళు చేయాలని కాదు. ఏ స్త్రీ మటుకు ఇంట్లోంచి కొట్టాడుతున్నా బయటకు వస్తుందండి, పోటాడదామని వస్తుందండి. ఆవిడకి నీళ్లు ఉంటే చాలు, ఒక గ్లాసు ఒక చెంబు నీళ్లు ఇంటి తాగేవాళ్ళకి ఉంటే చాలు, కానీ కొట్టాడాలని బయటకు వస్తుందా? అక్కడ పరిస్థితి అలాంటిది. తొందరగా రాకపోతే కట్టేస్తారు. ఆ సమయంలో ఇంటికి పట్టుకుపోతే ఇంట్లో బోల్డంత మంది ఉన్నారు వాళ్ళందరూ. ఆవిడ బాధ్యత, ఆ బాధ్యత పాపం అలా ప్రవర్తించింది తప్పించి ఆవిడ ఏదో కొట్లాడుకోవాలి, ఇంట్లో నుంచి బయలుదేరి అందరినీ పోట్లాడాలి, అందరిని తిట్టాలి, అందరినీ కొట్టాలి, అందరి బిందెలు పాడు చేయాలి అని ఏ తల్లి రాదు పాపం. ఆవిడకి అవసరం లేదు. తన తన పని పని చేసుకున్న స్త్రీమూర్తి అంత గొప్పది పాపం. తన కోసంగా ఇంటి వారి జాగ్రత్త గమనించాలి ఇక్కడ మనం. ఇంటి వారందరి సౌఖ్యం కోసంగా ఈవిడ వాళ్ళ చేత తిట్లు తినేందుకు, వాళ్ళ చేత దెబ్బలు తినేందుకు, వాళ్ళ చేత వాళ్ళు పడేటువంటి వాళ్ళ జుట్టు పీకించుకునేందుకు అన్నిటికీ సిద్ధమైంది. దేనికోసం? ఆవిడ ఒక్క కడుపు నింపుకోవడం కాదండి. ఇంట్లో ఉన్న తల్లి, ఆవిడ తల్లి తండ్రి అత్తమామలు, తల్లిదండ్రులు పక్కలేకపోయినా అత్తమామల కోసము, భార్య భర్త కోసము, పిల్లల కోసము, వీళ్ళందరి కోసం, ఆడపడుచుల కోసము, వీళ్ళందరి కోసము, అంటే కొడుకుల కోసం, అన్నదమ్ముల కోసం వచ్చి ఆవిడ అక్కడ నుంచి పాపం ఆవిడ వీళ్ళతో మాట్లాడి పోట్లాడి నానా బాధలు పడి ఇంటికి పట్టుకెళ్తుంది, నీళ్ళు పట్టుకెళ్తుంది. అది ఎవరు గుర్తించట్లా, అంత ఆవిడ కష్టాన్ని ఎవరు గుర్తించట్లా. ఇంత నీళ్ళు తేవటం ఆలస్యం అయిపోయింది, ఇంతసేపు ఆ నీళ్ళకి వెళ్ళటం అని అక్కర్లే అనుమానించే భర్త, నా పని అర్జెంట్ అయిపోయింది నాకు అనేటువంటి పిల్లలు, ఆవిడ నానా హింస పెడుతున్నాం. ఇది అక్కడ గమనించవలసిన విషయం. అందులో మనం అది గమనించాలి. సరే, విషయాంతరం వెళ్ళొద్దు. కాకపోతే జరిగేది ఏంటిది? అలా జరిగేటటువంటి కొట్లాట్లు ఎలా ఉంటాయి? వాటిలాగానే ఉంటాయని చెప్పుకుంటుంటారు మనం. దానికి దాన్ని పోలిక ఉండదు. అలా ఉండేది అంటే ఎవరికి వాడు కొట్లాడుకుంటే అంటే వాళ్ళు ఎలా కొట్టుకుంటున్నారా రోడ్ల మీద, వాళ్ళు వాళ్ళు అంతేలేరా, ఇప్పుడు నేను వాళ్ళలాగా ఎవరు కొట్టుకోలేరురా అంటే అంత స్థాయి నుంచి లెక్కేసి మనం మాట్లాడుతున్నాం. అలాగే పెద్ద స్థాయికి వెళ్ళిన తర్వాత మనం వీళ్ళందరూ అర్జునుడు విలుకాడు, గొప్ప విలుకాడు, అర్జునుడు ఎలా యుద్ధం చేశాడు రా, అర్జునుడికి ఏంట్రా అర్జునుడిలాగా యుద్ధం చేశాడు రా, వాడు వాడే అని వాడి వీడిని మించిన వాడు వాళ్ళేరా శాబాష్ అని అంటుంటాం ఏదైనా మాట మంచి మాట చెబితే. అలాగ ఆ స్థాయి వరకు కూడా కలిసిపోయింది. ఇది ఒక అద్భుతమైన అలంకారం అండి. ఆ అలంకారం మళ్ళీ చెప్దాం. రామరావణుల యుద్ధము రామరావణు లాగానే ఉన్నది. వాళ్ళ అలా యుద్ధం ఇంకెవరు చేయలేరు. అస్త్రాలు ఆయన ఒక అస్త్రం వేస్తే ఈయన ఒక అస్త్రం వేసేవాడు. ఆ విధంగా అలాగా వాలి సుగ్రీవుల యుద్ధం ఎలా ఉందిరా, అలాగే ఉంది అది కూడా అంతే. వాళ్ళకి ఎవరు దేనికి తీసిపోరు అనమాట. అతను కూడా ఇతను అలాగే మా వాదనలో కూడా సాహిత్యంలో కానీ కావ్యాలు కానీ సంస్కృత భాషలో వాదించుకుంటున్నప్పుడు ఎంత గొప్పగా ఉండేది. మండన మిశ్రుడును ఆది శంకరాచార్య వారు మాట్లాడుకుంటుంటే ఇద్దరు కూడా వాదించుకుంటుంటే ఎంత అద్భుతంగా ఉండేది. ఆ వాదన వింటున్న వాళ్ళకి ఎంత ఆనందం కలిగించేది. ఎంత బాగా మాట్లాడారు వీళ్ళు అనుకుంటుంటాం. అందుకనే శాస్త్ర చర్చలకు వెళ్ళాలి మనం. సంస్కృత పండితులు కూర్చొని వాదించుకుంటుంటే చక్కగా కావ్య చర్చలు ఉంటుంటాయి. అవందరూ చెప్పడం పయించడం మర్చిపోయినారు. కానీ ఏదో మన ఈ శంకర పీఠాల్లో మాత్రం సాగుతుంది ఇప్పటికీ. నేను కొన్ని కొన్ని చోట్ల శంకరాచార్య వారి పీఠాలు కొన్ని ఉన్నాయి కదా, శృంగేరి అలాగే కంచి మొదలైన పీఠాలు ఉన్నాయి. మరి కొన్ని పీఠాలు లేవని లేవనుకోండి, వాళ్ళు మటుకు శాస్త్ర చర్చ పెడుతుంటారు. శాస్త్రార్థ చర్చని, శాస్త్ర చర్చని, కావ్య చర్చని పెడుతుంటారు. ఆ చర్చల్లో పండితులను కూర్చోబెట్టి చక్కగా చదువుకున్న వాళ్ళని వాళ్ళ చేత వీళ్ళు ఒక మాట మాట్లాడితే దానికి ఇంకో సమాధానం చెప్పడం ఇలాగా ఉండేది. అవన్నీ జరగాలి మన పీఠాల్లోనూ మొదలైన వాటిలో కూడాను అవన్నీ జరగాలి. జరిగితేనే అవి చూసేవాళ్ళకి ఆనందం కలుగుతుంది. శాస్త్రార్థ చర్చ అనేవాళ్ళు దాన్ని. ఊరినే వెళ్తామంటే ఏంటి, చదువుకున్న దానికి ఉపయోగం చూపించాలి. నీ చదువు వేరు, ఇప్పటిదాకా చదువు వేసుకున్నావు, అది నీకు వచ్చని తెలియటం ఎలాగా అందరికీ వచ్చింది. కానీ అక్కడ కూర్చొని మాట్లాడాలి, ఉన్నదాన్ని చెప్పాలి, ఉండాలి. సదశివ వాక్పటుత, అంటారు. సదస్సులోకి వెళితే వాక్ పాండిత్యం ఉండాలి. సభలోకి వెళ్ళినప్పుడు మన నోట్లో మాటలు మాట ఉండాలి తక్క. ఇన్ని ఎన్నో బిరుదులు ఉండొచ్చు, ఎన్నో పుస్తకాలు రాయొచ్చు, కానీ సభలోకి వెళ్ళిన తర్వాత తెత్తే బెబ్బె బెబ్బె అని బయటకు వస్తే వాడికి అవమానం జరుగుతుంది. కాకుండా అక్కడ సభలో నిలబడి మాట్లాడగలిగినటువంటి ధైర్యం ఉన్నవాడికి, దాన్ని ఏమంటారు ఇంగ్లీష్లో గట్స్ అంటున్నారు, ఆ చెప్పగలిగినటువంటి స్థైర్యం ఉన్నవాడిని మనం మెచ్చుకోవాలి. వీటన్నిటి కోసం శాస్త్రార్థ చర్చలు సాగుతుండే పూర్వకాలం, ఇప్పుడు కూడా ఉన్నాయి కొన్ని కొన్ని చోట్ల పండితులు పెడుతుంటారు, పీఠాధిపతులు, పాపం స్వామీజీలు, శాస్త్రులు, అలాగనమాట. అక్కడ నేర్చుకోవాలి మనం వెళ్ళి. సరే, అలా విధంగా ఉన్నదా అని ఏమంటారంటే దాంతో సమానమే అని. రామరావణయోర్ యుద్ధం రామరావణయోరివా, రాముడు రావణం చేసింది అది రామరావణ యుద్ధం లాగానే ఉన్నది అని చెప్పారట. ఇది ఒక అనన్వయాలంకారము అన్నారు దీన్ని. మళ్ళీ చెప్తా శ్లోకం ఒకసారి. గగనం గగనాకారం సాగర సాగరూపమా రామ రావణయోర్ యుద్ధం రామరావణయోరివా. దీన్ని అనన్వయాలంకారము అంటారు. స్వస్తి శ్రీ గురుభ్యో నమః.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.